డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం గ్రామంలో ఉన్న శ్మశానవాటిక స్థలాన్ని అన్ని వర్గాల వారు వినియోగించుకెళ్ళేలా తీర్చిదిద్దుతుంటే అధికారులు అడ్డుకోవడం తగదని ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి సోమిదేవరపాలెం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అందరికీ ఉపయోగపడే తలంపుతో సొంత నిధులతో అభివృద్ధి చేస్తుంటే పోలీసులు వచ్చి వివాదాలు చెలరేగుతాయని పరులు ఆపాలని కోరారని అందరికీ ఉపయోగపడే పనికి ఆటంకాలేంటో మాకు అర్థం కావడం లేదని వాపోతున్నారు ఒకరో ఇద్దరో చెప్పినా లేనిపోని మాటలు నమ్మి అభివృద్ధి పనులు ఆపడం దారుణమని ప్రజా ప్రతినిధులు అధికారులు మంచిని ప్రోత్సహించేలా సహకరించాలని కోరుతున్నారు ప్రజలు అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడవారం మండలం సుదరగుల గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా స్మశానబ్బంది ఉన్నదని మాకు ఐదు ఐదు లక్షలు ఖచ్చిపెట్టి మేము మా తల్లిగారి జ్ఞాపకార్థం పది అడుగులు గుయ్యిని శ్మశానం కింద కప్పెట్టి ఒక బెడ్ కూడా ఏర్పాటు ఐరన్ బెడ్ ఏర్పాటు చేయడం జరిగింది అది అన్ని కులాల వారికి ఓసీ బీసీ ఎస్ మీద కాల్చుకుని ప్రతి ఒక్కళ్ళు కాల్చుకునే విధంగా అన్ని మన గ్రామంలో ఉన్న దాతలు ముందుకొచ్చి దానికి బెడ్ చుట్టూ ఫెన్సింగ్ అన్ని అరేంజ్ చేశారు అలాగే కప్పెట్టుకున్న కొంత అదే కప్పెట్టుకునే వాళ్ళకి కొంత స్థలం కాల్చుకునే వాళ్ళకి కొంత స్థలం అని చెప్పి డివైడ్ చేయడం జరిగింది దీనికి ఫెన్సింగ్ తిప్పుతుంటే ఊరి తొమ్మిదో వార్డు కౌన్సిల్ ఆడబాల్ సతీష్ కుమారు అలాగే సుబ్రహ్మణ్యం వీళ్ళిద్దరూ ఇది కులాలకు చిచ్చి చిచ్చి చిచ్చు వస్తుందని చెప్పి ఇలా లేనిపోని అన్ని పెట్టి వాళ్ళకి చెప్పలేదు అన్న ఒక ఒక అహంతో అధికార బలం ఉందనే దానితోటి వీళ్ళ అడ్డుకున్నారు రేపు పొద్దున్న ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఇది పెట్టాము ఆయన ఎమ్మెల్యే గారు కూడా పొద్దున్న దీన్ని సానుకూలంగా స్పందించి దీనికి ఆయన న్యాయం చేస్తానని చెప్పారు ఇది అన్ని కులాలకు ఉపయోగపడేది తప్ప ఇది కులానికి సంబంధించింది కాదు ఇది జ్ఞాపకార్థం చేసిన కార్యక్రమం దీన్ని తగు లేకుండా దీన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను పొద్దున్న ఎస్ఐ గారు వచ్చి ఇది అధిక ల్యాండ్ ప్రాబ్లం వస్తుంది కులాల మధ్య ల్యాండ్ ప్రాబ్లం వస్తుందని చెప్పి అధ్యక్షులు వచ్చిందని చెప్పి ఆపించారు ఎవరు చెప్పారు అన్నది ఆయన అధికారులు ఆపుతున్నారు తప్ప అవతల పక్కన ఎవరు ఆపుతున్నారు అన్న విషయం కూడా చెప్పట్లేదు ఏంటంటే లాండ్ ఆడ ప్రాబ్లం అంటున్నారు అది అందరికీ ఊళ్ళో అందరూ ఆమోదం అందరూ ఉన్నారు ఈవేళ ఊళ్ళో అందరూ కూడా ఉన్నారు కానీ ఎవరు అబ్జెక్షన్ పెట్టకూడకొచ్చిన ప్రతి ఓళ్ళు మాకు ఇది కావాలన్నప్పుడు తప్ప వద్దు ఎవరు లేరు కానీ లాండ్ ఆడ ప్రాబ్లం వస్తుందని ఏమో గారు చెప్తున్నారు ఇది మరి అధికారులు దీన్ని దృష్టి పెట్టి దీని ఇష్యూని అవుట్ చేయాల్సిందని కోరుకుంటున్నారు